శ్రద్ధతోని శ్రాద్ధం చేసిండ్రు. శ్రాద్ధం చేసి వాళ్ళకి భోజనం పెట్టిండ్రు. మృష్టాన్న భోజనం తిన్నారు. అందులో విషం ఉండడం వల్ల ప్రాణాలు విడిచిపెట్టారు. ఈ వైకుంఠుడు బాధపడుతున్నాడు, నేనేమో మా తల్లిదండ్రులకు శ్రాద్ధం జరపాలని చెప్పేసి నేను ఎంతో కష్టపడి, అమ్మ తర్వాత ఫోటో తీయవా, కథ చెప్పినాక ఫోటో తీయ, ఎందుకంటే ఫోటో చూస్తాను వాళ్ళు అదే చూస్తాను, అది పెట్టు ఇది పెట్టు అంటారు, కథ వింటలేరు. కథ వినకపోతే వాళ్ళకి ఫలితం దొరకదు, ఫలితం దొరకకపోతే నేను చెప్పిన ఫలితం నాకు దొరకదు. అందుకోసమని శ్రద్ధగా వినండి అని చెప్పేసి చెప్తాను. ఎప్పుడైతే ఈయన వైకుంఠుడు బ్రహ్మహత్యా పాతకం దొరికింది, బ్రాహ్మణులను చంపిన పాపం దొరికింది, నేను ఏం చేయాలి అని బాధపడుకుంటూ బాధపడుకుంటూ అక్కడనే వాకిట్లోనే తిండి లేకుండా తోటి ఆ పాపానికి సరిగ్గా శిక్ష అనుభవిస్తూ కూడా బ్రహ్మహత్యా పాతకం వచ్చేటట్టు చేసినావు కదనయ్యా అని చెప్పేసి ఆ కుక్క అంటున్నదట. అప్పుడు ఎద్దు అంటున్నది, నిజమేనే, నువ్వు చెప్పిన మాట కరెక్టే చెప్పావు, నా దీనివల్ల మనం ఏం చేస్తామే, ఇప్పుడైతే ఏం చేయలేము కదా అని చెప్పేసి ఎద్దు అంటున్నదట.
గోశాల కాదు, కోళ్ళ కోళ్ళ ఫారం.
ఈ విషయాన్ని ఆ పడుకున్నటువంటి వైకుంఠుడు విన్నాడు. విని అయ్యో నా తల్లిదండ్రులకు ఈ జన్మ వచ్చిందా అని బాధపడుతూ బాధపడుతూ తెల్లవారు లేచి తల్లిదండ్రులకు శుచి శుభ్రమైనటువంటి భోజనాన్ని పెట్టిందట. భోజనం పెట్టేసేసి అక్కడి నుంచి పరమ నైష్టికులైనటువంటి మునులు ఋషులు ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళిండు. వెళ్ళి వాళ్ళ దగ్గరికి పోయి, అయ్యా మా తల్లిదండ్రులు చేసిన పాపం ఏంటిదయ్యా, వీళ్ళకి ఈ జన్మ ఎందుకు వచ్చింది, మరి వాళ్ళ జన్మ పోవాలంటే ఏం చేయాలి అని చెప్పేసి వేడుకున్నాడట. బోరుమని ఏడ్చాడట. అప్పుడు ఒక సాధు పుంగవుడు చెప్పాడు, ఏమయ్యా నీ తల్లిదండ్రులు రజస్వలా దోషం చేయడం వలన పాపం వచ్చింది, అందుకోసమని రజస్వయంలో ఇంటి పనులు చేయడం, వస్తువులను ముట్టుకోవడమే కాక భార్యాభర్తల సంపర్కం చేత దోషం చేశారు. ఆ కర్మ పరిపాకం చేత నీ తల్లి కుక్క జన్మ, నీ తండ్రి ఎద్దు జన్మ పొందారు. ఈ జన్మ నివృత్తి కావాలంటే, చేసిన పాపం నశించాలంటే, సద్గతి ప్రాప్తించాలంటే, నీవు వారికి విముక్తి కలిగించాలంటే శ్రేష్టమైన వ్రతం ఒకటి ఉన్నదయ్యా. ఆ వ్రతాన్ని చేసి వ్రత ఫలాన్ని నీ తల్లిదండ్రులకు దారపోసినట్లయితే ఈ జన్మ నివృత్తి అయి వైకుంఠాన్ని పొందుతారు. ఈ వ్రతాన్ని లక్ష్మీనారాయణ వ్రతం, గురువారం ఏకాదశి వ్రతం అంటారు. ఈ వ్రతం చేసి వ్రత పుణ్యాన్ని కొంత దారపోసినట్లయితే పుత్ర పౌత్రాదులను పొంది నేను చెప్పిన ప్రకారంగా ఈ వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వారు ఈ సుఖ సౌఖ్యాలను అనుభవించి అంత్యకాలమందు మోక్షాన్ని పొందుతారని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన వృత్తాంతం సూతుల వారు శౌనకాది మహామునులకు చెప్పాడట. ఇది భవిష్యోత్తర పురాణం అందరి లక్ష్మీనారాయణ వ్రత కథం సమాప్తం. బోలో లక్ష్మీనారాయణ భగవాన్
జై.
నమః పార్వతీపతే హర హర మహా.
ఓ అమ్మ, వీటిని ఒకసారి తీసుకో. దాన చూపెట్టావు, దాన చూపెడితే వస్తాయి కదా.
హలో, హలో, జై శ్రీరామ్. చెప్పు బాయ్. నేను ఇక్కడ గోశాలలో గురువారం ఏకాదశి వ్రతాలు చేపిస్తున్నాను.
ఇదేంది వెంకటేశ్వర్లక?
ఏంటిది?
ఇది ఇది చెప్పింది పొద్దున అభిషేకం ఉంటుంది దేవునికి అని.
లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నారాయణ స్వామి, లక్ష్మీ నరసింహ.
ద్రౌపది వేడగ నీవు వరములనొసగిన వాడా, అలప్రహ్లాదుని నీవు కరుణతో కాంచిన వాడా, కర్పూర హారతిదిగో గోపాల కృష్ణ నీకు కర్పూర హారతిదిగో. సామంతుని ప్రతి గృహలో స్థిరముగా నిలచిన వాడా, సామంతుని ప్రతి గృహలో స్థిరముగా నిలచిన వాడా, గోపరిపాలన రారా
సామంతుని ప్రతి గృహలో స్థిరముగా నిలచిన వాడా గోపరిపాలన.
గోపాలకృష్ణ నీకు కర్పూర హారతిదిగో.
నేనా మొన్న నైట్
ఆవులు కూడా
కర్పూర గౌరం.
మహారాజాయ నమః. ఓం స్వస్తి. సామ్రాజ్యం భౌజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజమాధిపత్యమయం సమంతపర్యాయ స్యాత్ సార్వభౌమ సార్వాయుషః ఆంతాతాపరార్థాత్ పృథివీ సముద్రపర్యంతాయ ఏకరానిధి తదపేష శ్లోకో విగీతో మర్త పరివేశ్యారో మర్తస్యావసంగృహే ఆవీక్షితస్య కామప్రియేర్విశ్వే దేవా సభాషత ఇతి అతయం విష్ణవే చరణనిరూపదే యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంతత ప్రతిష్టతి శ్రోత్రజుహోతి విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా ప్రతిష్టాయ స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. భాస్కరాయ విద్మహే మహాదితికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రీ చ ధీమహి తన్నో కన్యక ప్రచోదయాత్. అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. వేయండి. కొంగులు దగ్గరికి పెట్టుకొని దీపాలకు దూరంగా ప్రదక్షిణాలు చేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతర్కృతాని చ తాని తాని ప్రదక్షిణంతి ప్రదక్షిణం పదే పదే. పాపం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాయి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష జనార్దన. ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చోండి.
హీనం భక్తిహీనం పరమేశ్వర యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. ఎన్నవదో అనుకోండి.
ఏడవది.
అవును, ఎప్పుడు అదే ఇస్తూనే ఉంటారు. లేదు, ఉందో లేదో అనుకున్నా. ఉందేనా? ఎప్పుడు అవే ఇస్తున్నారు. మూడు గురువారాలు ఇస్తారు, ఇవ్వరు.
ఇటు ఒకరు అటు ఒకరు జరుగు.
నమో విష్ణవే ప్రభవిష్ణవే. శ్రీవైశంపాయనోవాచ శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశ యుధిష్ఠిర శాంతనవం పునరేవాభ్యభాషత.
దొరికిందా? నాలుగు దాకా దొరకదు నాకు.
ఇగో పూలునే వాచ ఇమే కుందైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతకం కమర్చంత ప్రాప్నుయుర్మానవాశుభం కో ధర్మ సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసారబంధనాత్. సువర్ణామ సహస్రేణ పురుషా సతతోదితః తమేవ చార్చయన్ నిత్యం
గటొచ్చింది.
ఇంకా రెండు ఉన్నాయి.
అది ఎక్కడ అవుతుంది?
లోకనాథం మహాభూతం సర్వభూతాభవోద్భవం ఏష మే సర్వధర్మాణాం ధర్మోధికతమో మతః యద్భక్త్యా పుండరీకాక్షం సర్వైరచ్చన్నరः సదా పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ.
రాని అది గుడ్డు పెడుతుంది.
ఏ లేదు, ఉంటుందట. ఐదు ఐదు కాదు, వస్తారు వెనక సైడ్ వెంకట సేటు పరమేశ్వరు మళ్ళీ లక్ష్మణ్ ముగ్గురు నిలబడ్డారు. ఏం చేస్తే అయిపోయింది మొత్తం. గ్యాస్ మమ్మీ ఈ కోళ్ళు పరిచయం చేస్తాను.